నమస్తే, welcome to Y R T V. నేను అనిత్. తెలంగాణలో ఏం జరుగుతుంది? లిక్కర్ వ్యాపారం చేయనిస్తారా లేక ముక్కుపిండి కమిషన్లు వసూలు చేస్తారా? ఇప్పుడు లిక్కర్ సప్లై మదిలో మెదులుతున్న ప్రశ్న ఇదే. ప్రభుత్వం మూడు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయల బకాయిలు ఆపేసింది. కేవలం నిధులు లేకనే అనుకుంటున్నారా? కానే కాదు. దీని వెనుక పెద్ద స్కెచ్ ఉందని వినిపిస్తుంది. సప్లయర్ను ఇబ్బంది పెట్టి వారిని బ్లాక్మెయిల్ చేసి రాబోయే ఎలక్షన్స్ కోసం కమిషన్లు దండుకునే ప్లాన్లో ప్రభుత్వం ఉందా? అసలు సప్లయర్స్ ఎందుకు ఇంతలా భయపడుతున్నారు? కొత్త బ్రాండ్లకు పర్మిషన్లు ఇవ్వకుండా ఎందుకు తొక్కి పెడుతున్నారు? సమ్మర్ ముందర సర్కార్ ఆడుతున్న ఈ డేంజర్ గేమ్ అనుకున్న అసలు కుట్ర ఏంటి? ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇది సాధారణ వ్యాపార లావాదేవీల సమస్య కాదు. ఇది పక్కా ప్లానింగ్ ప్రకారం జరుగుతున్న ఆర్థిక అణిచివేత అని ఇండస్ట్రీ వర్గాలు కోడైకోస్తున్నాయి. మద్యం సప్లై చేస్తున్న కంపెనీలకు ప్రభుత్వం ఇవ్వాల్సిన బాకీ అక్షరాల మూడు వేల తొమ్మిది వందల కోట్లు. రూల్స్ ప్రకారం సరుకు పంపిన నలభై ఐదు రోజులలో డబ్బులు పడాలి. కానీ ఏడాది గడుస్తున్నా ఒక్క రూపాయి కూడా విదల్చడం లేదు. ఎందుకు? డబ్బులు లేకనా? కానే కాదు. ఎక్సైజ్ ఆదాయం రికార్డు బద్దలు కొడుతుంది. మరి ఆ డబ్బులన్నీ ఏమయ్యాయి? సప్లయర్స్ మేడ మీద కత్తి పెట్టి మాకు ఇవ్వాల్సిన పర్సంటేజీలు ఇస్తేనే మీ బకాయిలు రిలీజ్ చేస్తామని తెర వెనుక బేరసారాలు నడుస్తున్నాయా అనే అనుమానాలు కూడా ఇప్పుడు బలపడుతున్నాయి. సప్లయర్స్ను ఆర్థికంగా దెబ్బకొట్టి వారిని లొంగదీసుకునే ప్రయత్నం జరుగుతుందని ఇన్సైట్ టాక్. ఇది ఈరోజు మొదలైన తంతు కాదు. ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి సప్లయర్స్ను ఏదో రకంగా ఇబ్బంది పెడుతూనే ఉంది. అసలు విషయం ఏంటంటే కొత్త బ్రాండ్ల అనుమతులు. ఎంతోమంది ఔత్సాహిక పారిశ్రామికవేత్తలు కొత్త కంపెనీల బ్రాండ్లు అప్రూవల్ కోసం ఆఫీసుల చుట్టూ చెప్పులు అరిగేలా తిరుగుతున్నారు. కానీ ఒక్క కొత్త బ్రాండ్ కూడా పర్మిషన్కు ఇవ్వడం లేదు. ఎందుకు ఇవ్వరు? కాంపిటీషన్ పెరిగితే ప్రభుత్వానికి లాభమే కదా. కానీ ఇవ్వరు. ఎందుకంటే ఉన్న వాళ్ళను పిండినాక లేక తమకు కావాల్సిన వాళ్ళకే మార్కెట్ కట్టబెట్టనేక అష్టకష్టాలు పడుతున్న సప్లయర్స్ ఆవేదన ఎవరూ పట్టించుకోవడం లేదు. ఇక సప్లయరు గూడు కట్టుకున్న అసలు భయం వేరే ఉంది. త్వరలో స్థానిక సంస్థల ఎన్నికలు, ఇతర రాజకీయ అవసరాలున్నాయి. ఎలక్షన్స్ ఫండ్ కావాలి. ఆ ఫండ్ కోసమే ఈ మూడు వేల తొమ్మిది వందల కోట్లను హోల్డ్లో పెట్టారనేది బహిరంగ రహస్యం. మీకు రావాల్సిన వేల కోట్లు రిలీజ్ అవ్వాలంటే ఎలక్షన్ ఖర్చులకు ఇంత ఇవ్వండి అని డిమాండ్ చేస్తున్నట్టుగా గుసగుసలు వినిపిస్తున్నాయి. అందుకే కొత్త వాళ్లను రానివ్వరు, ఉన్న వాళ్లకు డబ్బులు ఇవ్వరు. ఇదొక విషయ వలయం. సప్లయర్కు అప్పుల ఊబిలోకి నెట్టి చివరికి వాళ్ళు మీ ఇష్టం సార్, ఎంతో కొంత కట్ చేసుకొని మిగిలింది ఇవ్వండి అని బ్రతిమలాడే స్థాయికి తీసుకురావాలనే వ్యూహంగా కనిపిస్తోంది. ఇది ముమ్మాటికి అధికార దుర్వినియోగమని విశ్లేషకులు మండిపడుతున్నారు.
ఇక్కడ ప్రభుత్వం మర్చిపోతున్న విషయం ఒకటి ఉంది. ఇప్పుడు మనం జనవరి మధ్యలో ఉన్నాం. మరో నెల తిరిగితే సమ్మర్, ఎండలు మండిపోతాయి. బీర్లకు లిక్కర్కు డిమాండ్ పీక్ స్టేజ్లో ఉంటుంది. సరిగ్గా సీజన్ మొదలయ్యే టైంలో సప్లయర్కు చిల్లి గవ్వ ఇవ్వకుండా ముప్పు తిప్పలు పెడితే, వాళ్ళు సప్లై ఆపేస్తే పరిస్థితి ఏంటి? ఖజానాకు రావాల్సిన వేల కోట్లు ఆగిపోతాయి కదా. అంటే కమిషన్ల కకృతి. కమిషన్ల కకృతి కోసం బంగారు గుడ్డు పెట్టే బాతును ప్రభుత్వమే కోసుకుంటుందా? ఈ మొండి వైఖరి రాష్ట్ర ఆదాయానికి గండి కొడుతుందని వీళ్లకు తెలియదా? సహనానికి కూడా ఒక హద్దు ఉంటుంది. ఇప్పటికే ఏడాదిగా ఓపిక పట్టిన కంపెనీలు ఇప్పుడు do or die అంటున్నాయి. మా డబ్బులు మాకివ్వకుండా మమ్మల్ని బ్లాక్మెయిల్ చేస్తే సమ్మర్లో చుక్క మందు కూడా పుట్టదని హెచ్చరిస్తున్నాయి. ఇప్పుడు బకాయిలు చెల్లించకపోతే సప్లై చైన్ మొత్తం కూడా కుప్పగూలిపోతుంది. డెబ్బై వేల మంది ఉద్యోగులు రోడ్డున పడతారు. కేవలం రాజకీయ స్వలాభం కోసం, కమిషన్ల కోసం ఒక వ్యవస్థను నాశనం చేయడం ఎంతవరకు కరెక్ట్? ఇప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరవాలి. సప్లయర్ను పిలిచి పిప్పి చేయడం ఆపి వారికి న్యాయమైన బకాయిలు వెంటనే విడుదల చేయాలి. చూసారు కదా, ఇది కేవలం వ్యాపారం కాదు, రాజకీయం. మూడు వేల తొమ్మిది వందల కోట్ల వెనక ఉన్న అసలు కథ ఇది. సప్లయర్స్ను బయటపెట్టి ఎలక్షన్ ఫండ్ వసూలు చేసే ఈ నయా దందపై మీరేమంటారు? ప్రభుత్వం ఇప్పటికైనా తన తీరు మార్చుకుని డబ్బులు రిలీజ్ చేస్తుందా, లేక సమ్మర్లో రాష్ట్రాన్ని డ్రైగా మారుస్తుందా? మీ అభిప్రాయం ఏంటో ఖచ్చితంగా కూడా కామెంట్ చేయండి.